నమస్తే అండి, నా పేరు Naresh Kumar, Shankarpalli Seva foundation president. Shankarpalli Seva foundation తరఫున మిలిటరీ జవాన్ల కోసం, వారి త్యాగాల కోసం పదేళ్ల క్రితమే రాసిన ఒక గేయాన్ని నేను ఈ సందర్భంగా భారత జవాన్లకు అంకితం ఇస్తూ చదవబోతున్నా. దయచేసి నా వీడియోని స్కిప్ చేయకుండా చూడాలని చెప్పి కోరుకుంటున్నా. మిలిటరీ జవాన్ల కోసం. మేరా భారత్ మహాన్, మేరా జవాన్ కు సలాం. అందరూ జీతం కోసం, కుటుంబం కోసం బతికితే ఒక్క మిలిటరీ జవాన్ మాత్రమే దేశం కోసం జీవిస్తాడు. మనల్ని రక్షించడానికి సరిహద్దుల్లో కాపలా ఉంటూ మరణిస్తాడు. ప్రతి క్షణం మృతితో పోరాడడానికి తుపాకీని సిద్ధంగా పట్టుకుంటాడు. అందుకే జవాన్ మీకు సలాం. దేశం అంటే మట్టి కాదో, ఈ దేశం అంటే మనుషులే అని చూపిన గొప్ప వ్యక్తులు మీరు. జీవితం అంటే నీదే, ధైర్యం అంటే నీదే. నీలా ఉండాలంటే వంద గుండెలు ఉండాలి. మాది కోరికల బ్రతుకు, మీది ఆశయాల బ్రతుకు పోరు. ఆహా, ఎంత గొప్పవారు మిలిటరీ జవాన్లు. మిలిటరీ జవాన్లు ఎంత గొప్పవారంటే ఎండా వాన చలి మీకు నేస్తాలు. మీ శరీరం నుండి రాలే ప్రతి చెమట బిందువు, మీ శరీరం నుండి రాలే కారే ప్రతి రక్తబొట్టు ఓ చరిత్ర. ఉదయం సూర్యుడు వస్తాడు, రాత్రి చంద్రుడు వస్తాడు. కానీ మన రక్షణ కోసం ప్రతి క్షణం భారత సరిహద్దుల్లో కాపలగా ఉండే దేవుడు మీరు. మీకు సలాం. మీరు శ్వాస తీసుకుంటే గాలికి గర్వం, మీరు అడుగు పెడితే నేలకు ఆనందం. మీ తనువును కలుపుకున్న మట్టిది అదృష్టం, కాలుతున్న మీ తనువును శ్మశానికే శోకం. మీ అస్థికలను తాకిన గంగకు కారాక తప్పదు కన్నీళ్లు. చివరకు కులమతాలను ఎరుగక గుడులన్నింటికీ రక్షణగా నిలిచే నీదే మతం అనాలి, నిన్నే పేరు పెట్టు పిలవాలి, నిన్నేమని కొలవాలి, నిన్నేమని ఆరాధించాలి? ఓ మిలిటరీ నేస్తమా, నీకు సలాం. భారత సరిహద్దుల దేవుడా, నీకు వందనం, నీ కుటుంబానికి పాదాభివందనం. నిన్ను కన్నా ఈ నేల తల్లి జన్మ చరితార్థం, నీ త్యాగానికి నక్షత్రాల హారతి, నీకు ప్రతి భారతీయుని నీరాజనం. ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లిని కన్న భూమి గొప్పది. మేరా భారత్ మహాన్, మేరా జవాన్ కు సలాం. జై భరతమాత, జై జై భరతమాత, జై హింద్.